హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri Recipes. ఈరోజు అయితే మన రెసిపీలో అరటికాయతోటి మంచి హెల్దీ హెల్దీగా ఒక చట్నీ అయితే చూపిస్తాను. roti pachadi అనమాట. పచ్చి aratikaya roti pachadi. ఇది డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువ అన్నం తినేటప్పుడు అది అరుగుదల లేదు, కొంచెం ఆకలి లేదు అనుకునే వాళ్ళకి ఇటువంటి పచ్చడి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. లైట్గా ఉంటుంది అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. టేస్టీ టేస్టీగా ఈ అరటికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడి చేయడానికి అయితే ముందు మనం పచ్చి అరటికాయలు తెచ్చుకుంటాం కదా, అవి శుభ్రంగా కడిగేసి ఇలా నిప్పుల మీద కానీ స్టవ్ మీద కానీ బాగా కాల్చేసుకోవాలి. వంకాయకి వంకాయ పచ్చడికి వంకాయలు ఎలా కాల్చుకుంటామో అలాగే అరటికాయలు కూడా అన్ని వైపులా బాగా కాలీలాగా లోపల నుంచి బాగా ఉడికేలాగా కాల్చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నాలుగు అరటికాయలు అయితే చూపిస్తున్నాను పచ్చడికి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వే ఒక ఒక పది పన్నెండు పచ్చిమిర్చి కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. కాల్చిన పచ్చిమిరపకాయలు అయితే బాగుంటాయి అన్నమాట ఈ పచ్చళ్ళలోకి. ఇప్పుడైతే అరటికాయలన్నీ కాల్చేసాను. బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా పైన ఉన్న తొక్క అంతా తీసేయాలి. చాలామంది ఇలా తొక్క ఇలా ఉడికించేసుకుని కూడా తింటూ ఉంటారండి. ఇది బాగా పాతకాలం పద్ధతి అయిన పచ్చడేనండి, ఇది కొత్తదేం కాదు. మా చిన్నతనంలో అయితే ఇలా ఇటువంటి అరటికాయల్ని పొయ్యిలో వేసేసి నీళ్లు కాచుకుంటూ ఉంటాం కదా, ఆ పొయ్యిలో వేసేసి కాల్చుకుని తింటూ ఉండేవాళ్ళం. హెల్దీ అనమాట అండి అరటికాయ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే roti pachadi అనమాట, రోట్లో వేసుకుని మనం ఇది దంచేసుకోవడమే ఈ పచ్చడి. పచ్చిమిర్చి కూడా బాగా కాల్చేసాను చూసారు కదా, పక్కన పెట్టాను. కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక పది పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ ఇప్పుడు మనం రోట్లో దంచుకోవాలన్నమాట. చాలా సింపుల్ అనమాట అండి పచ్చడి చేయడం. ఇలాగ పోపు కూడా వేసేసుకుందాము. చల్లారిపోయి రెడీగా ఉంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, ఒకటి లేక రెండు ఎండుమిర్చి కూడా వేయించేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడిలో ఈ పోపు తగులుతుంటే తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట, క్రిస్పీగా ఉంటాయని కదా పప్పులు, పిల్లలకు బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే కొంచెం ఇంగు కూడా వేసేసాను.
ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు ఆప్షనల్ మాత్రమే, కొంచెం కమ్మగా ఉండడానికి వేసాను. ఉల్లిపాయలు వేసుకోకపోయినా మనం పూజల టైంలో అది కూడా ఉల్లిపాయలు వేసుకోకుండా కూడా చట్నీ చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఉల్లిపాయలు వేసానంటే పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదు. అన్నీ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాగా చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు రోలు తీసుకుని అందులోకి పచ్చిమిర్చి వేసేసాను. అలాగే సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఇవి కొంచెం దంచేసుకోవాలి మెత్తగా.
రోలు అందుబాటులో లేకపోతే మిక్సీలో కూడా వేసేసుకోండి, ఇంకా తొందరగా అయిపోతుంది పచ్చడి. కానీ రోట్లో చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పచ్చిమిర్చి బాగా నలిగిపోయిన తర్వాత ఇందులోకి అరటికాయలు వేసేసుకోవాలి. బాగా పచ్చిగా ఉన్న అరటికాయలే తీసుకోవాలి, పచ్చి అరటికాయలు ఉంటాయి కదా. కూర అయితే ఎక్కువ అందరూ ఇష్టపడరు, పచ్చడే చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం అన్నంలోకి ఈ పచ్చడే వేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా ఇది కూడా దంచేసుకోవాలి. ఉప్పు కారం బాగా తగిలేలాగా మెత్తగా దంచుకోవడమే. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అంతా కలిపేసాను. ఇందులోకి మనం పోపు వేసేసుకుని కలిపేసుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్లే. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ పోపులో వేసేస్తున్నాను. ఆల్రెడీ అది చల్లారిపోయింది, వేడివేడిగా ఏమి ఉండ ఉండవసరం లేదు, ఓన్లీ టేస్ట్ కోసమే కదా. అందుకని ఇందులో వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో వేగిన ఎండుమిర్చి అండి క్రిస్పీగా భలే ఉంటాయండి తినేటప్పుడు. కారం బాగా తినే వాళ్ళకి ఎండుమిర్చి తింటుంటే మధ్య మధ్యలో చాలా బాగుంటుంది.
మన పాతకాలంలో పెద్దవాళ్ళు చేసే ఈ రుచికరమైన వంట తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులోనూ కార్తీక మాసం వస్తుంది కదా, ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా ఇటువంటి పచ్చళ్ళు ట్రై చేసుకోవచ్చు. అందుకే నేను ఈ పచ్చడి రెసిపీ చూపిస్తున్నాను.
మంచి ఫాస్ట్గా అయితే హెల్తీగా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది aratikaya roti pachadi. అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అరుగుదలకు చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికి యమ్మీగా ఉంది కదా, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.